ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుండి వైష్ణవ దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రతిరోజు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ ధనుర్మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని అన్ని వైష్ణవ దేవాలయాల్లో విష్ణుమూర్తి ఉత్తర ద్వార దర్శనం అంగరంగ వైభోగంగా కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని శ్రీ కోదండ రామాలయం నందు కూడా ఉత్తర ద్వార దర్శనం ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడంతో తెల్లవారుజాము నుండి భక్తులు తండోపతండాలుగా ఉత్తర ద్వారం నుండి వచ్చి రామావతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి స్వామివారిని దర్శించుకుని పునీతులయ్యారు. ధనుర్మాసం మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఏ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ఇప్పుడు ఆలయ కమిటీ అర్చకులు శ్రీరంగం వెంకటాచార్యులు గారిని అడిగి తెలుసుకుందాం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని పెనుబల్లి మండల కేంద్రంలో శ్రీ కోదండ రామాలయం నందు ఈరోజు ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున స్వామివారు శయన ఏకాదశి అంటారు. ఆ శయన ఏకాదశి రోజున స్వామివారు యోగ నిద్రలోకి వెళ్ళి అక్కడి నుంచి 4 మాసాల వ్యవధి అంటే ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశీర్షం. మళ్ళీ ఇప్పుడు తిరిగి స్వామివారు మేలుకొని వైకుంఠ ద్వారం నుంచి అంటే ఉత్తర ద్వారం నుంచి మనకి స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దాన్నే వైకుంఠ ఏకాదశి అంటారు. ఆ వైకుంఠ ఏకాదశి రోజున మన పెనుబల్లి దివ్య సాకేతంలో కొలువై ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో కమిటీ వారు అందరూ కూడాను మనకి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశారు. మహాలక్ష్మీదేవి సీతాదేవిగా అవతరించి, అలానే ఆ శ్రీమన్నారాయణుడు రామచంద్ర స్వామిలాగా అవతరించి శ్రీ సీతామహాలక్ష్మి సమేత రామనారాయణ స్వామివారిగా మనకి ఉత్తర ద్వారం గుండా మనకి దర్శనం ఇవ్వడం జరిగింది ఈ రోజున. కాబట్టి ఈ యొక్క దర్శనానికి చాలామంది భక్తులు కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా స్వామివారి అనుగ్రహం అందరికీ కలగాలని చెప్పేసి మేము కూడా అనేక అనేక మంగళాశాసనాలు కూడా అందరికీ అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ ధనుర్మాస మహోత్సవాలలో భాగంగా మొన్న గడిచినటువంటి తేదీ 17వ తారీఖున ధనుర్మాస మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటికి 7 రోజులు పూర్తిగా వస్తున్నది. ఈ రోజున ఆలయం లోపల వేంచేసి ఉన్నటువంటి ఉత్తర భాగంలో వేంచేసి ఉన్నటువంటి గోదాదేవికి, రంగనాథ స్వామి వారికి విశేషమైనటువంటి ధనుర్మాస ఉత్సవం కూడాను జరిగింది. ఈ గోదాదేవి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా అనగా భోగి వరకు కూడాను 30 పాసురాలు, 30 పాటల చొప్పున రోజుకొక పాసురం చొప్పున మార్గడి తెంగల్ దగ్గర మొదలుకొని వంగక్కడల గడయింద మాధవనై కేశవనై అనే పాసురం దాకా 30 పాసురాలు కూడాను మనకి గోదా అమ్మవారు మనకి ఇచ్చి ఉన్నది. ఆ పాసురాల్ని రోజుకొక పాసురం చొప్పున తెల్లవారుజామునందే లేచి లోపల సేవాకాలం స్వామివారికి సేవ వినియోగించడం జరుగుతుంది. ఆ ధనుర్మాస మహోత్సవాలలో భాగంగానే ఈరోజు కూడా తెల్లవారుజామున 4 గంటలకి స్వామివారికి చక్కగా పంచామృతాభిషేక పూజా కార్యక్రమం, షోడశోపచార పూజా కార్యక్రమం, అలానే సహస్రనామార్చన పూజా కార్యక్రమం, తిరుప్పావై సేవాకాలం, అష్టోత్తర పూజలు ఇవన్నీ కూడా ముగించుకొని ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం జరిగింది ఈ రోజున. జై శ్రీరామ్.